Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello అండి.
సార్, ఇప్పుడు జనరల్గా మ్యూచువల్ ఫండ్స్లో రెగ్యులర్ ప్లాన్స్లో ఎన్ని టైప్స్ ఉంటాయి చెప్పండి.
యాక్చువల్గా డైరెక్ట్ ప్లాన్స్లో కూడా మనకి చాలామందికి తెలిసిన కన్ఫ్యూజన్ ఏంటంటే రెండే ఉంటాయి, regular plans ఉంటాయి, మనకి direct plans ఉంటాయి అనుకుంటారు. కానీ రెగ్యులర్ ప్లాన్స్లో కూడా టూ టైప్స్ ఉంటాయండి. అంటే మనం మనం చెప్పుకోవచ్చు దీన్ని ఉదాహరణ కింద లాగా. చూడండి, ఆర్ వన్ అనుకుందాం, అంటే regular plan వన్. అది ఎవరి దగ్గర అంటే బ్యాంక్స్ దగ్గర. మనం ఏదైనా బ్యాంక్కి అప్రోచ్ అయ్యామనుకోండి, బ్యాంక్లో మీకు ఏమైనా లాకర్ కావాలన్నా, పర్సనల్ లోన్ కావాలన్నా, లేదంటే ఏదైనా వెహికల్ లోన్ కావాలన్నా కంపల్సరీగా ఒక అబ్లిగేషన్ మీద ఒక ఎస్ఐపి చేయమని చెప్ రిక్వెస్ట్ చేస్తారు. సో అలా బ్యాంక్ వాళ్ళు ఇచ్చే mutual funds ఎలా ఉంటాయంటే పర్టికులర్ బ్యాంక్కి సంబంధించిన మ్యూచువల్ ఫండ్ కంపెనీ పాలసీ ఇస్తే ఫండ్సే ఇస్తారు మనకి. సపోజ్ మనం ఎస్బీఐకి వెళ్ళామనుకోండి, ఎస్బీఐ వాళ్ళు S B I contra fund, S B I blue chip, S B I magnum tax gain, S B I S B I ఎక్కువ ఎస్బీఐ ఫండ్సే ఉంటాయి. మనం హెచ్డిఎఫ్సికి వెళ్తే వాళ్ళకి సంబంధించిన H D F C mid cap, H D F C mid cap opportunities, H D F C flexi cap, H D F C equity fund అలాంటివి ఇస్తారు. మనం ఐసీఐసీఐకి వెళ్తే ఐసీఐసీఐ ఫండ్స్ ఇస్తారు, కోటక్కి వెళ్తే కోటక్ ఫండ్స్ ఇస్తారు. సో మనం బ్యాంక్కి వెళ్తే కనుక వాళ్ళు బయట మార్కెట్లో ఏది బాగుంది, ఏ ఫండ్ బాగుంది, దాని ట్రెండ్ ఏంటి, దాని ఫండ్ మేనేజర్ ఎవరు, దానికి ఎట్లా రిటర్న్స్ వస్తున్నాయి, అది కంపేర్ చేసి ఇవ్వట్లేదు. వాళ్ళ దగ్గర ఏమున్నాయో అది పుష్ చేస్తున్నారు మనకి. సో దానివల్ల పెద్ద రిటర్న్స్ రావు మనకి. ఎందుకంటే చూడండి, ప్రతి ఒక్క ఫండ్ హౌస్లో ట్వంటీ ఫండ్స్ ఉంటాయి. ఆ ట్వంటీ ఫండ్స్లో మనకి బాగా రిటర్న్ ఇచ్చే ఫండ్ ఒకటే ఉంటుంది. బ్యాలెన్స్ నైన్టీన్ ఫండ్స్ యావరేజ్గా ఉంటాయి. అందులో త్రీ ఫండ్స్ యావరేజ్గా ఉంటాయి, ఫోర్ ఫండ్స్ అయితే డల్గా ఉంటాయి. సో వాళ్ళన్నీ మనం అవే ఒక ఫండ్ ఒకే కంపెనీ దగ్గర అన్ని ఫండ్స్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకు ఒక దాంట్లో రిటర్న్ ఎక్కువ వచ్చినా మిగతా వాటిలో రిటర్న్ పోతుంది. సో కాబట్టి ఏంటంటే మనకి ఈ బ్యాంకులో వాళ్ళ నుంచి వచ్చేది regular plan వన్ అని చెప్పచ్చు.
ఓకే.
సో అలాగే direct plans ఉంటాయి. direct plans చాలామందికి ఏంటంటే ఒక అడ్వైజర్ని సంప్రదించకుండా వాళ్ళే సొంతంగా ఇండెక్స్ ఫండ్స్లోను ఈటీఎఫ్లోను వేసుకుంటారు. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండదు కాబట్టి, ఇన్ని ఇన్ని ఫండ్స్లో మనం సెలెక్ట్ చేసుకోవాలంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ the people వాళ్ళు డిపెండ్ అయ్యేది ఇండెక్స్ are ETF మీద డిపెండ్ అవుతారు. ఇప్పుడు regular plan టూ కేటగిరీ, అది ఒక అడ్వైజర్ దగ్గర వస్తుంది. సో ఈ అడ్వైజర్స్ ఏంటంటే వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి ప్రెషర్ ఉండదు. కం అన్ని compulsory every month fifty S I Ps చేయాలి, లేదంటే కంపల్సరీగా ఒక టెన్ ల్యాక్స్ ఒక వన్ క్రోర్ కలెక్ట్ చేయాలి సిస్టమ్ విత్డ్రాల్ ప్లాన్లో, అలాంటి బర్డన్స్ అన్నీ ఒక ప్రెషర్స్ అనేవి వీళ్ళకి అడ్వైజర్స్కి ఉండవు. సో వీళ్ళకి ఏంటంటే ఇన్వెస్టర్కి నుంచి వాళ్ళకి ఒక ఎక్స్పెన్స్ రేషియో కింద ఫీజు వస్తుంది కాబట్టి వాళ్ళు ఇన్వెస్టర్స్ పరంగా ఆలోచిస్తారు. ఓకే, ఇన్ని బయట అవైలబుల్లో ఫార్టీ సిక్స్ కంపెనీస్ ఉన్నాయి, ఒక్కొక్క కంపెనీ దగ్గర ట్వంటీ ట్వంటీ ఫండ్స్ ఉన్నాయి, అందులో మన ఇన్వెస్టర్కి ఏది బాగుంటుంది అని ఒక ఇన్వెస్టర్ సైడ్ నుంచి ఆలోచించి ఉన్న అన్ని ఫండ్స్లోకి the best best తీసుకొని వీళ్ళకి ఇస్తారన్నమాట. ఎందుకంటే చూడండి, ఇప్పుడు ఒక డాక్టర్కి వెళ్ళామనుకోండి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం ఇచ్చే కన్సల్టేషన్ ఫీజు ఎంత అంటే ఐదు వందలు. సో నిజం వాడుకుంటే మనం ఇచ్చే ఐదు వందల రూపాయల కన్సల్టేషన్ ఫీజుకి డాక్టర్కి ఏమొస్తుంది అంటే పెట్రోల్ కూడా రాదు.
అంతే కదండి. ఇప్పుడు ఈవెన్ ఒక రెంట్ తీసుకున్న ట్వంటీ థౌసండ్ రెంట్ ఉంటుంది, మన నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఆయన రెంట్ కూడా రాదు, ఏమీ రాదు.
కరెక్ట్, అవును సార్.
సో కానీ ఆయన ఎలా ఉంటారంటే మనం ఒక్కళ్ళే కాదు, మనలాగా పేషెంట్స్ ఒక ట్వంటీ మెంబర్స్ ఉంటారు. So twenty members five thousand five thousand five hundred five hundred ఇస్తారు కాబట్టి ఆయనకు ఒక thousand rupees per day, thirty thousand rupees per month, six thousand rupees per month వస్తుంది. సో ఒక్క ఒక్క పేషెంట్ నుంచి ఆయనకు డబ్బులు ఏం రావట్లే. అలాగే ఈవెన్ అడ్వైజర్స్ కూడా ఒక్క క్లయింట్ దగ్గర నుంచి డబ్బులు రావు, ఒక క్లయింట్ నుంచి మహా అయితే థౌసండ్ వస్తుంది. సో ఇట్లా చాలామంది ఎంతమంది క్లయింట్స్ ఉంటే ఒక అడ్వైజర్కి అంత ఇన్కమ్ ఉంటుంది. సో క్లయింట్స్ ఎప్పుడు పెరుగుతారంటే మన గుడ్ will ఉంటే పెరుగుతారు.
ఓకే, అవును, కరెక్ట్.
మనం ఇచ్చే ఫండ్స్, మనం ఇచ్చే పర్ఫార్మెన్స్ చూపిస్తే అరే ఈ అడ్వైజర్ చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాడు, మనకి మంచి రిటర్న్స్ ఇప్పిస్తున్నాడు, బాగా గైడ్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకో వాళ్ళకి మౌత్ ఆఫ్ వర్డ్ వల్ల వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ రిలేటివ్స్కి మనకి రిఫర్ చేస్తారు. అలాగే క్లయింట్స్ పెరుగుతూ ఉంటారు. సో ఎప్పుడైనా అడ్వైజర్స్ అప్పుడు కూడా పనిచేసేది ఎందుకంటే వాళ్ళ ఇన్వెస్టర్స్కి ఎక్కువ రిటర్న్స్ రావాలి, ఉన్న వాటిలో the best of the best ఇవ్వాలి. వాళ్ళు కనుక పొరపాటున ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, సెక్టర్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా అలా చేయకండి, దానివల్ల రిటర్న్స్ రావు అని చెప్పి ఆపడాలి. సో ఒక మంచి ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేయించాలి, ఒక అన్వాంటెడ్ ఫండ్స్ని ఎలిమినేట్ చేయాలి.
ఓకే,
ఈ రెండు చేసుకుంటూ వెళ్తారు కాబట్టి అడ్వైజర్స్ ముఖ్య ప్యూర్ ప్యూరల్ ఉంది.
అవును,
సో ఇలా అడ్వైజర్స్ ద్వారా వచ్చేవన్నీ regular plan టూ ఉంటాయి, type two. So regular plan మధ్యలో direct plan, regular plan two. ఇలా మనం చూడండి, చిన్నప్పుడు మనం చదువుకుంటాం less than or greater than symbols ఉంటాయి.
అవును.
ఇప్పుడు బ్యాంక్ నుంచి తీసుకున్న రెగ్యులర్ ప్లాన్లో మీకు రిటర్న్స్ ఎలా వస్తాయంటే టెన్ పర్సెంట్ రిటర్న్ రాదు, ఎందుకంటే ఒకటే ఫండ్ హౌస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు మీరు అన్నీ. సో దాన్ని బట్టి యావరేజ్ చూస్తే మీరు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ యావరేజ్ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ మించి రిటర్న్ రాదు. సో కాబట్టి ఆర్ వన్లో రెగ్యులర్ ప్లాన్లో ఆర్ వన్లో బ్యాంకుల ద్వారా తీసుకుని వచ్చేది టెన్ పర్సెంట్. సో దానికంటే index funds better, direct plan better దానికంటే. సో మనం బ్యాంక్లో తీసుకుంటే వాటికంటే కూడా direct plans బెటర్, ఎందుకంటే ఇక్కడ మనం index funds, ఈటీఎఫ్స్, కొద్దిగా గొప్ప small cap mid cap add చేస్తాం కాబట్టి మనకి ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. సో ఏదైతే అత్యధికంగా రిటర్న్ రావాలంటే ఒక అడ్వైజర్ దగ్గరికి వెళ్ళాలి, అది R two, regular plan two. అందులో మనకి fifteen to eighteen percent return వస్తుంది, ఎందుకంటే వాళ్ళు బాగా చూస్ చేసి మంచి మంచి ఫండ్ హౌసెస్ నుంచి ఇస్తారు కాబట్టి మనకి ఎక్కువ రిటర్న్ వస్తుంది.
ఓకే,
సో చూస్తే మనకి ten percent, eleven percent, twelve percent, fifteen percent మూడు కేటగిరీస్ తీసుకుంటే మాత్రం మనకి ఆర్ టూ ఏదైతే ఉందో regular plan టూ ఒక అడ్వైజర్ ద్వారా తీసుకుంటామో దాని రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి regular plan అనగానే ఒకటే అనుకుంటున్నారండి, ఇందులో రెండు ఉన్నాయి. బ్యాంకుల ద్వారా వెళ్తే ఒక regular plan, అడ్వైజర్ ద్వారా వెళ్తే ఒక regular plan.
ఓకే,
డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా వెళ్ళే regular plan కంటే మన direct plan better, direct plan కంటే కూడా ఒక అడ్వైజర్ ద్వారా వెళ్ళే Regular plan better.
అడ్వైజర్ది. Okay.
So ఇదండి డిఫరెన్స్. అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.